అనగనగా నీలి సముద్రం లోపల ఒక చిన్న మత్స్యకన్య ఉండేది. ఆమె చాలా అందంగా ఉండేది. మత్స్యకన్యకి మానవుల ప్రపంచం అంటే చాలా ఆసక్తి. పైలోకం ఎలా ఉంటుంది అని ప్రతిరోజు ఆలోచించేది. ఒకరోజు ధైర్యం చేసి సముద్రం పైకి వెళ్ళింది. అక్కడ అలల మీదుగా ఒక పెద్ద నౌక కనిపించింది. ఆ నౌకపై ఒక యువరాజు నిలబడి ఉన్నాడు. అతని చిరునవ్వు చూసి చిన్న మత్స్యకన్య మనసు పడింది. అప్పుడు ఆ యువరాజు సముద్రంలోని నౌక నుంచి కిందికి పడిపోతాడు. మత్స్యకన్య వెంటనే ఈదుకుంటూ వెళ్ళి యువరాజును కాపాడింది, తీరానికి చేర్చింది. ఆ యువరాజు మేల్కొని చిన్నగా ఆమెను చూశాడు. పూర్తిగా గుర్తించలేదు. కానీ ఆమె మనసులో ప్రేమ బలంగా మాటుకుంది. నేను కూడా మనుషుల్లా ఉండాలి, అతని దగ్గర ఉండాలి అని ఆమె నిశ్చయించుకుంది. ఆమె సముద్రంలోని మాంత్రికుడిని కలిసింది. అతని గుహ అంధకారంగా, రహస్యంగా ఉండేది. మాంత్రికుడు అన్నాడు, నీ స్వరాన్ని ఇస్తేనే నేను నిన్ను మానవురాలిగా మార్చగలను అని అన్నాడు. ఆమె ధైర్యంగా అంగీకరించింది. ఒక మాయా తరంగం ఆమెను మనిషిగా మార్చింది. కానీ ఆమెకి స్వరం లేకుండా పోయింది. ఆమె సముద్ర తీరంలో కూర్చుని ఉంది. ఇప్పుడు ఆమెకు కాళ్ళు ఉన్నాయి. అదే సమయంలో యువరాజు అక్కడికి వచ్చాడు. ఆమెను చూసి సహాయం చేశాడు లేవడానికి. ఆమెకి స్వరం లేకున్నా రాజభవనంలో అందరూ ఆమెను మృదువైన హృదయాన్ని చూసి ఇష్టపడ్డారు. ఆమె మంచితనాన్ని చూసి యువరాజు ఆమెను మరింతగా ఇష్టపడ్డాడు. కానీ మత్స్యకన్యకి భయం, యువరాజు స్పష్టంగా ఆమెను గుర్తుపట్టకపోతే ఏమవుతుంది అని. ఒకరోజు యువరాజు ఆమె కళ్ళలోని ప్రేమను, నిశ్శబ్ద సంరక్షణను గమనించి నిజం గ్రహించాడు. నువ్వే కదా నన్ను కాపాడింది అని యువరాజు ఆమె చేతిని పట్టుకున్నాడు. అతని ప్రేమలోని నిజాయితీతో ఆమెకు స్వరం తిరిగి వచ్చింది. ఆమె ఆనందంతో పాట పాడింది. ఇద్దరూ కలిసి సంతోషంగా జీవించారు. మత్స్యకన్య ఆ సముద్రాన్ని మరచిపోలేదు. ఎప్పుడూ ప్రేమతో గుర్తు చేసుకుంటూ ఉండేది. ప్రేమ, ధైర్యం, త్యాగం ఎప్పుడూ ఫలిస్తాయి.